భార్య, నేను అకస్మాత్తుగా తప్పిపోతే మీరు ఏం చేస్తారండి? భర్త, ఎందుకు ఎలా అన్నావు? నువ్వు తప్పిపోతే నేను ఏం ఊరికే ఉంటాననుకున్నావా? టీవీలోను అన్ని పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తానే, నువ్వెక్కడున్నా సుఖంగా ఉండాలని. అంత నీరసంగా ఉన్నావేమ్రా? రాత్రి రైలు ప్రయాణంలో పై బెత్తు వచ్చి చాలా ఇబ్బంది పడ్డానురా. పోనీ కింద బెత్తు వాళ్ళని రిక్వెస్ట్ చేయాల్సిందిగా. అలాగే అనుకొని తెల్లార్లు చూసారా, కింద బెత్తు మీదకి ఎవ్వరు రాలేదురా. 30 సంవత్సరాలుగా కప్పులో కాఫీ ఒలగకుండా మెట్లెక్కి ఇంత పొద్దున్నే చక్కగా ఇస్తున్నావెలా అని సర్వర్ని అడిగాడు. సర్వర్, ఏముంది, కప్పులో కాఫీ నోట్లో పోసుకుంటాను, మెట్లు ఎక్కుతానండి, పైకెక్కాక నోట్లో కాఫీ కప్పులో పోసేస్తానండి.
దసరా ఉత్సవాల్లో భాగంగా మంట పెట్టడంతో రావణాసురుడికి ఎక్కడో కాలి, అరే నేనేమైనా మీ పెళ్ళాల్ని ఎత్తుకెళ్ళానా, నాకెందుకురా మంట పెడుతున్నారు అని గట్టిగా అరిచాడు. అప్పుడు అక్కడున్న వారంతా మూకుమ్మడిగా అరిచారు, ఎత్తుకెళ్ళలేదనే పెడుతున్నామని. భార్య, ఏంటి మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళని ఎక్కువగా చూస్తుంటారు? భర్త, అంటే నీకంటే అందమైన వారు ఎవరైనా ఉన్నారా లేదా అనే డౌట్తో చూస్తుంటా, కానీ ఇంతవరకు ఎవ్వరూ కనిపించలేదు.
ఇద్దరు మందుబాబులు బార్లో మాట్లాడుకుంటున్నారు. అరే సాయి, నువ్వు రోజు తప్పదాగి రోడ్డు మీద పడిపోతావు కదా. అవును, నీ భార్య అప్పుడు నిన్నేమందా? ఓ అదా, నన్ను తీసుకెళ్ళడానికి నా భార్య వచ్చినప్పుడు ఆమెను చూసి, ఏయ్ అమ్మాయి, నువ్వు నా దగ్గర రాకు, నాకు బంగారం అంటే పెళ్ళాం ఉంది, అదంటే నాకు ప్రాణం అంటాను.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>